హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి 3 సంవత్సరాల నుండి 5 సంవత్సరాల పిల్లలకైతే నేను పట్టు పావడ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాపై ఉండాలని నేనైతే ఎంతో కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం కటింగ్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను అనమాట. ఇది వచ్చి ఫస్ట్ మనం పావడకి బాడీ పీస్ అయితే అటాచ్ చేసాం కదా, అది వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ అటాచ్ అయితే చేసుకోవాలి ఫస్ట్గా. నేను వచ్చేసి కరెక్ట్గా 3 to 5 years పిల్లలకైతే మెజర్మెంట్ కరెక్ట్గా పెట్టి ఈ కొలతలతో అయితే మీరు కటింగ్ చేసుకోండి, మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను రియల్ వాయిస్ అయితే ఇచ్చాను అనమాట. అక్కడ కొంచెం బై డిస్టర్బెన్స్ అగా ఉన్నిందనమాట. అందువల్ల నేనైతే మళ్ళీ నేను వాయిస్ తీసి బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇచ్చాను. ఇంకా నేను ఆ వాయిస్ ఏంటి కూడా కాపీరైట్ పడుతుంది అనేసి ఫుల్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇచ్చాను అనమాట. నెక్స్ట్ వీడియోకి అయితే నేను ఇలా రియల్ వాయిస్ అయితే పెడతాను. ఇప్పుడు వచ్చేసి నేను బాడీ పీస్ అలా అటాచ్ చేసుకున్నాను కదా, ఫ్రంట్ బ్యాక్ అటాచ్ చేసుకొని స్లీవ్స్ దగ్గర నెక్కి అయితే నేను నార్మల్గా స్టిచ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది బాడీ పీస్ అనమాట, పైన పావడా అనమాట. నేను లైనింగ్కి ఫ్రిల్స్ తనిగా పెట్టుకుంటాను సపరేట్గా, పైన పావడాకి సపరేట్గా ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే మనము లైనింగ్ రెండు కలిపి పెట్టుకుంటే కొంచెం ఖర్చు అనేది మనకి ఫ్రంట్ బ్యాక్ అటాచ్ చేసినప్పుడు బాడీ పీసు పావడా అటాచ్ చేసినప్పుడు లోపల పిల్లలకైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అక్కడ. అందువల్ల నేనైతే ఇలా సపరేట్ సపరేట్ ఫ్రిల్స్ పెట్టుకొని మళ్ళీ అటాచ్ చేశాను అనమాట. ఖర్చు అయితే కనబడకుండా అటాచ్ చేశాను. ఇప్పుడు వచ్చి ఫ్రిల్స్ అయితే పెడుతున్నాను కదా, 1 ఇంచ్ 1 ఇంచుగా పెడుతున్నాను అనమాట. ఫ్రిల్స్ కింద ఫ్రిల్స్ వచ్చేట్టుగా ఇలా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు బాడీ పీస్కి అయితే పెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చేసి లైనింగ్ కూడా ఇదే విధంగా పెడుతున్నాను అన్నమాట. నేనైతే పైన టాప్ సైడ్ ఎంతైతే తీసుకున్నానో సేమ్ అంతనే లైనింగ్ కూడా తీసుకుంటాను అనమాట. ఎందుకంటే పిల్లలకి వేసుకున్నప్పుడు గోల్గా ఫ్రీగా ఉంటుంది అనమాట. అందువల్ల నేనైతే సేమ్ లైనింగ్ కూడా అంతే తీసుకున్నాను. సేమ్ మనం బాడీ పీస్ ఎలా ఫ్రిల్స్ పెట్టుకున్నామో ఇప్పుడు లైనింగ్ కూడా అలాగే పెట్టుకున్నాను అనమాట. ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత దాని కింద ఇంకొక ఫ్రిల్ వచ్చేట్టుగా పెట్టుకున్నాను. అప్పుడైతే మనకి లంగా బాగా గోల్గా తెలుస్తుంది. అందువల్ల నేను లైనింగ్ కూడా అదే విధంగా తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా నేను బాడీ పీసు లైనింగు రెండు తీసుకొని ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఫస్ట్ అయితే బాటమ్ సైడు మెయిన్ క్లాత్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత సెంటర్కి చూసుకొని ఒక టక్ అయితే పెట్టుకున్నాను. కొంతమంది స్టార్టింగ్ నుంచి అటాచ్ చేసుకుంటారు కదా లైనింగ్ అది, అట్లా కాకుండా నేను బ్యాక్ సైడ్ బటన్స్ వస్తాయి కదా, బటన్స్ దగ్గర ఓపెన్ వచ్చేట్టుగా అయితే పెడతాను. రైట్ సైడు లెఫ్ట్ సైడు రాదండి ఓపెన్, స్టిచ్చింగ్ వస్తుంది కదా మామూలుగా మనకు రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ, రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ మనకు రాదు. బ్యాక్ సైడ్లో బటన్స్ ఉంటాయి కదా, బటన్స్ దగ్గర ఓపెన్ వచ్చేట్టుగా స్టిచ్చింగ్ నేనైతే అలా చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, కొంతమందికి తెలిసిండొచ్చు, తెలియకున్న వాళ్ళకైతే నేను యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే చేశాను. ఇప్పుడు వచ్చేసి మనకు రెండు లెవెల్గా పెట్టుకొని సెంటర్కి అయితే ఒక టక్ అయితే పెట్టుకున్నాను అనమాట. అదేవిధంగా పైన మనం పట్టి అటాచ్ చేస్తాం కదా బాడీకి, ఆ మెయిన్ క్లాత్ కింద సీదాలో పెట్టుకొని ఒక టక్ అయితే ఇచ్చుకొని ఉంటాం కదా మధ్యలో, ఆ పైన బాడీకి అటాచ్ చేసే క్లాత్ కూడా ఉల్టాలో పెట్టుకుంటాం అనమాట. కింద పౌడర్ వచ్చేసి సీదాలో పెట్టుకుంటాము, పైన పట్టీది వచ్చి ఉల్టాలో పెట్టుకుంటాము, మళ్ళీ లైనింగ్ వచ్చి దాని మీద ఉల్టాలోనే పెట్టుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఇదే విధంగా ఈ లైనింగ్ కూడా అంతే, మధ్యలో ఒక సెంటర్లో ఒక టక్ అయితే పెట్టుకొని ఇప్పుడు దాన్ని ఉల్టాలో వేసుకుంటాం అన్నమాట. అలాగా ఉల్టాలో వేసుకున్న తర్వాత ఇప్పుడు మూడు ఖర్చులు ఒకటే దగ్గర ఉండేట్టుగా పెట్టుకొని మనము కటింగ్ చేసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే వదులుకొని ఉంటాం కదా, అదే విధంగా హాఫ్ ఇంచ్ మార్జిన్తో అయితే మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ కట్టు పెట్టుకున్నాం కదా, అది ఆ 3 2 ఒక దగ్గర నుంచి మనమైతే ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి అనమాట. కింద ఫ్రిల్స్ స్టిచ్ వేసేటప్పుడు ఫ్రిల్ దగ్గర కొంచెం చూసుకొని వేసుకోవాలి, అవి ఎందుకంటే మళ్ళీ ఫ్రిల్లు మనం స్టిచ్ వేసుకునేటప్పుడు నీడిల్కి అయితే తగులుతుంది, అందువల్ల కొంచెం మనం బాడీ పీస్ చూసుకొని అయితే స్టిచ్ వేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి, సింపుల్ అసలుకి. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకైతే కన్ఫర్మ్ అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. నా ఛానల్ ఇంకా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి కన్ఫామ్గా వీడియో లాస్ట్ వరకు చూసి. ఇంకా నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ ఇంకా నాకెంతో కావాలి. ఇప్పుడు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. బ్యాక్ సైడ్ బటన్స్ వస్తాయి కదా మనకు బాడీకి, అక్కడే అన్నమాట మనకు ఓపెన్ స్టిచ్ కూడా వచ్చేది. ఇంకా నేను ఇలా స్టిచ్ అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, వీడియోలో మీకు అర్థం కాకపోతే చూడండి, మనకు టాప్ సైడు నీట్గా ఇలా క్లారిటీగా వస్తుంది అన్నమాట. ఇంకా వెనక ఇది వచ్చేసి పైన టాప్ సైడ్ ఇలా వస్తుంది అన్నమాట. చూడండి, లైనింగ్ సైడ్ కూడా మీకు ఇది లైనింగ్ సైడ్ కూడా ఇలా నీట్గా వస్తుందన్నమాట, ఖర్చు కనపడకుండా. లోపల వెళ్ళిపోయింది చూడండి ఖర్చు. లైనింగ్కి మెయిన్ పీస్కి మధ్యలో అయితే నీకు ఖర్చు ఉంది, పైన కానీ లోపల కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. పిల్లలకి వేసినప్పుడు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. అట్లా ఇలా మనకు ఇలా వేసుకుంటే చూడండి మధ్యలో అయితే నేను ఇప్పుడు ఇలా రెండింటిని తీసుకొని స్టిచ్ అయితే మధ్యలో వేసుకుంటున్నాను అనమాట. బ్యాక్ సైడ్ బటన్స్ వస్తాయి కదా అక్కడ. ఇంకా మొత్తం మనం పీస్ ఎలాగైతే పెట్టుకున్నామో లెవెల్గా అలా పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇంకా ఎక్స్ట్రా పీస్ ఏదైతే వస్తుందో అదైతే మనం కట్ చేసుకోవాలి అనమాట. చూడండి, ఈ వీడియో కనుక మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరన్నా ఉంటే వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను మంచి మంచి వీడియోస్తో మీ ముందు అయితే ఉంటాను. ఇంకా నేను ఇప్పుడే అనమాట కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను యూట్యూబ్ ఛానల్. ఇంకా నేను ఇప్పుడు ఇంకా మంచి మంచి టైలరింగ్ వీడియోస్, మా పిల్లలతో వ్లాగ్స్ అయితే నేను కంటిన్యూ చేస్తూ ఉంటాను. స్కిప్ చేయకుండా వీడియో అయితే లాస్ట్ వరకు చూసి లైక్ అయితే.